అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో రాసులను బట్టి వ్యక్తుల లక్షణాలేంటో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి వీరు బగబగా మండే తత్వాన్ని కలిగి ఉంటారు. కోపం, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తమకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచనలు ఉండవు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. అగ్నితత్వం అయినందున ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం అత్యంత సహజం. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం, చురుకుదనం కలిగి ఉంటారు. క్షత్రియ రాశి కూడా కావడంతో పట్టుదల, కార్యసాధన లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి. ఈ రాశి స్థిర రాశి. వృషభ రాశి వారు ఎంతో స్థిరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారు ఓర్పుతో ముందుకు సాగి తమకు నచ్చిన పనిలో సంపూర్ణ అంకిత భావాన్ని ప్రదర్శిస్తారు. భద్రత, సంపద, సౌందర్యం, నమ్మకమైన మనస్తత్వం వారిలో ప్రధానంగా కనిపించే లక్షణాలు. ఆలోచనలు, నిర్ణయాలు పటిష్టంగా ఉంచుకుంటారు. అనుకున్న దాని గురించే ఎక్కువ ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశికి శుక్రుడు అధిపతి. స్థిరత్వాన్ని కోరుకునేవారు, నమ్మకమైన వారు, క్రమశిక్షణ, ఆర్థిక స్థిరత పట్ల ఆసక్తి, కొంత మందకుడిగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశి వారు ఆర్థికంగా స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఎక్కువగా పొదుపు చేయడానికి ఇష్టపడతారు. ఒకసారి డబ్బు సంపాదించాక దానిని తెలివిగా నిర్వహించగల సామర్థ్యం వీరికి ఉంది. తదుపరి రాశి మిథున రాశి. ఇది స్వభావ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. చరరాశిలా వేగంగా కదులుతూ స్థిర రాశి మాదిరి స్థిరత్వం వైపు మొగ్గు చూపుతారు. చురుకుదనానికి మారుపేరు ఈ రాశివారు. గ్రహదోషం ఉంటే తప్ప వీరిని ఆపలేరు. అన్ని పరిస్థితుల్లోనూ సమభావం చూపుతారు. ప్రకృతి రాశి కావడంతో వాయుతత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఆలోచనలు వాయువేగంతో పరిభ్రమిస్తూ ఉంటాయి. సర్దుబాటు స్వభావం, అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని ముందుకు సాగుతారు. తెలివైన వారు, చురుకైన వ్యక్తిత్వం కలిగిన వారు, సంభాషణ ప్రియులు, ఎక్కువ మాట్లాడుతారు. ఊహాశక్తి ఎక్కువ కలిగిన వారు, కానీ తేలికగా మారిపోతారు. మరొక రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి చరరాశి. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. నిర్ణయాలు కూడా వేగంగా తీసుకోగలరు. సమస్యలు ఎదురైనప్పుడు పలు విశ్లేషణలు చేయగల సామర్థ్యం వీరికి ఉంటుంది. ఆలోచనలకు, కార్యాచరణకు మధ్య ఉండే అంతరాన్ని గుర్తిస్తారు. మానసిక సంఘర్షణలు, మానసిక వేదనలు అప్పుడప్పుడు ఉంటాయి. తరచి తరచి అంటే ఎక్కువగా ఆలోచించే మనస్తత్వాన్ని, గుణాన్ని కలిగి ఉంటారు. భావోద్వేగపరులు, కుటుంబాన్ని ప్రేమించే వ్యక్తిత్వం కలిగిన వారు. దయగల మనస్సు, సహనశీలత కలిగిన వారు. కొంత ఉల్లాసం లోపిస్తుంది. తొందరగా బాధకు లోనయ్యే మనస్తత్వం కలిగిన వారు. ఇక సింహరాశి. సింహరాశి అధిపతి సూర్యుడు. స్వభావరీత్యా నాయకత్వాన్ని సూచిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి సహజ సిద్ధంగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఏ విషయంలో అయినా ముందడుగు వేసే తత్వం ఉంటుంది. కొత్త పాతలతో నిమిత్తం లేకుండా చొరవ చూపించగలుగుతారు. ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. లౌక్యం అలవర్చుకుంటే అద్భుతాలు సాధించగలుగుతారు. ఇక తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ద్విస్వభావ రాశి అంటే రెండు స్వభావాలు కలిగినటువంటి రాశి కాబట్టి రెండు వైపులా ఆలోచిస్తూ ఉంటారు. ఏ విషయాన్నైనా లోతుగా పరిశీలిస్తారు. అభిప్రాయాలను వెంటనే మార్చేస్తారు. విభిన్నమైన అంశాల్ని పరికిస్తూ ఉంటారు. ఆలోచనలకు అనుగుణంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంత తేలిగ్గా దేన్ని వదలరు. ప్రతిదాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అనుమానం కూడా ఈ రాశి వారికి సహజ సిద్ధమైన లక్షణం. అప్పుడప్పుడు ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కాస్త తక్కువనే చెప్పాలి. ఆహారం మీద ఆసక్తి ఉంటుంది. ఈ రాశివారు కాస్త మానసిక భావనలకు అధిక ప్రాధాన్యం ఇస్తారు. ఇక తులారాశి. ఈ రాశివారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కుంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధనకు కృషి చేస్తారు. ఇతరుల ఆలోచనలకు వీరు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో సిద్ధహస్తులు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. వీరు జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో వీరు ఎక్కువగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలరు. ఇక మరొక రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి స్థిరమైన ఆలోచనలు, అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాట ధోరణి పెద్దగా కనిపించదు. దీర్ఘకాలిక అంచనాలు, లోతుగా ఆలోచించే మనస్తత్వం కలిగి ఉంటారు. జల స్వభావం అయినందున బయటపడకుండా పనులు చక్కబెట్టుకుంటారు. జరిగిపోయినవి, జరగాల్సినవి అనే స్పష్టత వీరికి బాగా ఉంటుంది. ఏ అంశాల ఆధారంగా అంచనా వేస్తున్నది మాత్రం వీరు బయటపెట్టరు. మిస్టీరియస్తో లోతైన భావనలు, అధిక దీక్ష కలిగిన వారు. వీరు ఇతరులను తేలికగా నమ్మరు. కొంత కక్ష స్వభావం ఉండే అవకాశం కూడా ఉంటుంది.
ఇక ధనస్సు రాశి. ధనస్సు రాశికి అధిపతి బృహస్పతి. ఇది కూడా ద్విస్వభావ రాశి. కొన్నిసార్లు వేగంగా, మరికొన్నిసార్లు నిదానంగా స్పందించే లక్షణం ఉంటుంది. నిర్ణయాల విషయంలో కూడా ఇదే వైఖరి కనిపిస్తుంది. స్థిరత్వ ధోరణి తక్కువగా ఉంటుంది. ఆనందాన్ని కోరే స్వభావం కలిగిన వారు, స్వేచ్ఛాప్రియులు, సాహసోపేతంగా ముందుకెళ్లే ధైర్యం కలిగిన వారు. కొంత నిర్లక్ష్యం ఉండే అవకాశం ఉంటుంది. ఇక మరొక రాశి మకర రాశి. ఈ మకర రాశికి అధిపతి రవి. కాలపురుషుని కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించిన రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. వీరు జీవితంలో ఎదురయ్యే సంఘటనలతో అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరుల చేతిలో మోసపోనంత వరకు మోసగించాలనే తలంపు రాదు. బంధుప్రీతి ఎక్కువగా కలిగిన వారు. స్నేహితుల పట్ల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం బలహీనత. చెప్పుడు మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు. లోపం తెలిసిన తరువాత తప్పును అంగీకరించడానికి వెనకాడరు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. మరొక రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి వరుణుడు. ఈ రాశివారు బంధాలు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. ఇంటి భోజనంపై అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో విజయాల కోసం ప్రయత్నిస్తారు. వీరికి ఆవేశం కాస్త ఎక్కువ. ఇతరులు రెచ్చగొడితే అదుపులో పెట్టుకోలేని స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. తమ బాధను, బాధ్యతను ఇతరులకు వినిపించరు. విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పే స్వభావంతో విరోధాలు వస్తాయి. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో ఎక్కువగా రాణిస్తారు. బంధువులకు ఆత్మీయ వర్గం అవసరాలకు సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత గౌరవ స్థానాలలో ఉన్నవారిలో వీరు ఒకరిగా నిలుస్తారు. ఇక మీనరాశి. ఈ రాశికి అధిపతి ఇంద్రుడు. ఈ మీనరాశి వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ వస్తే అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం కలిగిన వారు. స్థిరత్వం ఎక్కువగా ఉంటుంది. ఆదరించి అండగా నిలిచేవారై ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఎక్కువగా నీరు తాగుతూ ఉంటారు. ఉన్నత స్థానంలోని బంధువులను కలిగి ఉంటారు. విద్యారంగంలో సాధన ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది.
వంశ పారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. ఉన్నత ఆశయం కోసం ఎదురు చూస్తారు. ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత ఎక్కువగా కలిగి ఉంటారు. సంగీతం, క్రీడలపై ఉన్న అభిమానం జీవితంలో గొప్ప మలుపుకు దారితీస్తాయి. చూశారు కదండి, ఈ వీడియోలో రాశిని బట్టి వ్యక్తుల యొక్క లక్షణాలను తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.